రఘురామకృష్ణంరాజు ఫిర్యాదుతో మాజీ సీఎం జగన్ పై కేసు నమోదు. జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ పై కేసు నమోదు. Section one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three nought seven, three twenty six, four sixty five, five nought eight, thirty four ప్రకారం కేసు నమోదు. రఘురామ ఫిర్యాదుతో నగర పాలెం పిఎస్లో కేసు నమోదు. కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదు. తనను అక్రమంగా అరెస్టు చేసి వేధించారన్న రఘురామకృష్ణరాజు. కేసులో ఏ త్రీగా జగన్ పేరు నమోదు చేసిన పోలీసులు ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఏ ఫోర్గా విజయ్ పాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతి పేరు, ఏ వన్గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్.